నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మోడీ అంటే అది, మోడీ అంటే ఇది, మోడీ లేకుంటే దేశం ఎక్కడికో పోయేది, దేశాభివృద్ధిని కూడా మోడీనే అడ్డుకుంటున్నాడు, మత కులాలకి మోడీనే కారణం, అదానీ అంబానీ ఎదుగుదల వెనుక కూడా మోడీ ఉన్నారు, పురాతన చరిత్ర ఉన్నటువంటి రాష్ట్రాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. ఇవన్నీ ఎవరి మాటలు కాదు, స్వయంగా సందేహం అక్కరలేదు, బెంగాల్ సీఎంగా ఉన్నటువంటి మమతా బెనర్జీ మాటలు ఇవి. మొన్నటిదాకా మమత మాటలు. సో ప్రధాని మోదీని గ్లోబల్ లీడర్గా ప్రపంచం మెచ్చుకుంటుంటే మమత తిట్టిపోస్తూ ఉండింది గత కొంతకాలంగా. అయితే ప్రధాని మోదీ అంటే ఆమెకు అస్సలు గిట్టదు, కారణం రాజకీయ కోణం. సో ఇప్పుడు బెంగాల్ను కమలంలో కలుపుకునేందుకు ఎప్పటి నుంచో శ్రమిస్తోంది ఎన్డీఏ. అక్కడ గతంలో 2 సీట్లకు మాత్రమే పరిమితమైనటువంటి బీజేపీ 2021లో 77 సీట్లను గెలుచుకొని ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. దీంతో సాధారణంగానే ఆల్ ఇండియా తృణమూల్ Congress వర్సెస్ బీజేపీగా ఫైట్ ఉండబోతున్నట్లు తెలుస్తుంది. సో పైగా దీదీ కూడా ఇండియా కూటమిలోనే ప్రధాన భూమిక పోషిస్తోంది కాబట్టి ఖచ్చితంగా మోడీని టార్గెట్ చేయటం కామన్గానే చూడాలి. అయితే బీజేపీ ప్రభుత్వం కూడా 2014 నుంచి దేశ రక్షణకు మొదటి ప్రాధాన్యత ఇస్తామని చెప్పుకుంటూ వచ్చింది. సో బంగ్లాదేశ్తో బెంగాల్ ఎక్కువగా సరిహద్దును పంచుకోవడంతో ఎలాగైనా అక్కడ పాగా వేయాలని ఎన్డీఏ సర్కార్ మొదటి నుంచి శ్రమిస్తోంది. సో కమలాన్ని అడ్డుకునేందుకు దీదీ తీవ్రంగా శ్రమిస్తుండటంతో Congress తుడిచిపెట్టుకుపోయింది. ప్రస్తుతం అక్కడ తృణమూల్ Congress వర్సెస్ బీజేపీగా మారింది. సో బంగ్లాదేశ్ అల్లర్లను మమతా బెనర్జీ మోడీకి అంటగడుతుందని ఇండియా కూటమి లెఫ్ట్ సంబరాలు చేసుకుంది. కానీ ఆమె స్వరం మార్చింది. అంటే బంగ్లాదేశ్ సంక్షోభాన్ని హ్యాండిల్ చేసే విషయంలో ప్రధాని మోదీ అనుసరిస్తున్నటువంటి తీరు అమోఘం, అద్భుతం. ఆయన రణనీతి, ఆయన వ్యూహ చతుర్యం, ఆయన స్ట్రాటజీ అద్భుతం అంటూ కితాబిచ్చింది. దీన్నే నేను పూర్తిగా సమర్థిస్తున్నానని, నేను, నా ప్రజలు, నా ప్రభుత్వం భారత ప్రభుత్వంతో మోడీతో కలిసి పనిచేస్తాం అంటున్నారు దీదీ. సో ఈ మాటలు ప్రతిపక్షానికి షాక్ను కలిగించాయి. మమత ఈ సమయంలో ఇలా మాట్లాడడం ఏంటి, ప్రతి ఒక్కరూ చెవులు కొరుక్కుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈవెన్ పాలక పక్షంలో చాలామంది నేతలు కూడా అవాక్కయ్యారు. కానీ దీని వెనుక భయం, ఆందోళన ఉన్నాయని తర్వాత తెలుస్తుంది. అసలు ఏం జరిగింది అనే అంశం మీద ఇవాళ అందరూ కూడా తిరగదోడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే బంగ్లాదేశ్లో పరిస్థితులు దిగజారుతున్నటువంటి విషయాన్ని భారత ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోదీ ముందే గమనించారు. అక్కడ ప్రధాని షేక్ హసీనాను హెచ్చరించారు, కానీ ఆమె పట్టించుకోలేదు. ఇది వేరే విషయం. అయితే మమతా మోడీ వెన్నంటి ఉంటాననడంలో ఆంతర్యం ఏంటి అనే చర్చ ప్రధానంగా సాగుతోంది. అంటే బంగ్లాదేశ్ సంక్షోభం గురించి ముందు తెలిసినటువంటి మోదీ ప్రభుత్వం అవామీ లీగ్ పార్టీకి చెందినటువంటి గత ప్రధాని షేక్ హసీనాను రక్షించి ఢిల్లీలో ఉంచింది. మోదీ ఎందుకు హసీనాను రక్షించారు, మోదీ యుద్ధ చతురత ఏంటి తదితరాలను అంచనా వేసినటువంటి మమత కొంత స్వరం మార్చినట్టుగా చెప్పుకోవాలి. దీంతో పాటుగా బంగ్లాదేశ్లో ఎక్కువ బార్డర్ను పంచుకున్నటువంటి బెంగాల్ను ఏలుతున్నది కూడా మమతా బెనర్జీ. సో పొరుగు రాష్ట్రం సంక్షోభంలో ఉన్నటువంటి సమయంలో ఏవైనా అవాకులు చవాకులు మాట్లాడి రాష్ట్ర ప్రజలను గందరగోళానికి, ఉద్యమాలు రెచ్చగొడితే ఖచ్చితంగా భారీగా నష్టపోతారని కూడా హెచ్చరించినట్లు తెలుస్తుంది. అంటే బంగ్లా అల్లర్లు పొరుగునున్నటువంటి బంగ్లాదేశ్లో కూడా చెలరేగితే అణిచివేయడం భారత్కు చిటికలో పనే, కానీ భారీగా ప్రాణ నష్టం జరిగితే మాత్రం ప్రభుత్వం బాధపడుతుంది. కాబట్టి మోదీ ప్రభుత్వం మమతకు సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అందుకే మమత సైలెంట్గా ఉండటంతో పాటు మోదీ ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలాంటి ప్రకటనలు చేయడం లేదు. సో ఇప్పుడు మమతా బెనర్జీ మోడీకి వ్యతిరేకంగా ప్రకటనలు చేస్తే ఎక్కువ మంది రోహింగ్యాలు ఉన్నటువంటి బెంగాల్లో నివురుగప్పిన నిప్పులా ఉన్నటువంటి అల్లర్లను బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పొరుగునున్నటువంటి బంగ్లా, బెంగాల్ రెండూ కలిస్తే సంక్షోభం మరింత పెరుగుతుంది. ఒకవేళ అదే జరిగితే అక్కడ రాష్ట్రపతి పాలన విధించాల్సినటువంటి అవసరము వస్తుంది. సో ఇదే అదునును బెంగాల్ను రెండుగా విభజించే ఛాన్స్ కూడా లేకపోలేదు. ఇందులో ఉత్తర బెంగాల్ను ఒక యూనియన్ టెరిటరీగా చేస్తే ఇక సిలిగుడి చెక్ సమయంలో ప్రాంతాలను కాపాడుకునే వీలుంటుంది. సో కాబట్టి విడగొట్టడం తప్పనిసరి అవుతుంది. దీని ద్వారా అటు బంగ్లాదేశ్, ఇటు చైనా, పాక్ నుంచి దాడులు జరగకుండా పూర్తిగా భారత ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకుంటుందని కూడా హెచ్చరికలు వెళ్ళాయి. దీంతో మమతకు ఎలాంటి ఆప్షన్ లేకుండా పోయింది. ఇక పొరుగు దేశంలో అల్లర్లు జరుగుతున్నటువంటి సమయంలో కొంచెం సెగ ఉంటుంది. రెచ్చగొట్టే వ్యాఖ్యలతో ఇక్కడ కూడా అల్లర్లు జరిగితే ఖచ్చితంగా ఇక మమతా ప్రభుత్వం ఉండదు. సో ఇప్పుడు రాష్ట్రం కూడా ఇలా ఉంటుందని హెచ్చరికల నేపథ్యంలోనే ఖచ్చితంగా మమత స్వరం మార్చాల్సి వచ్చిందనే విశ్లేషణలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. సో ఇవాళ మోదీకి వ్యతిరేకంగా మమతా బెనర్జీ రాజకీయ కోణం ఉన్నప్పటికీ బెంగాల్ విషయంలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అంశాల మీద ఇవాళ మమతా బెనర్జీ స్వరం మార్చింది. ఎందుకు మార్చిందనే చర్చ ప్రధానంగా జరుగుతుంది. అసలైన విషయం మాత్రం ఖచ్చితంగా ఈ వ్యవహారం అనే విశ్లేషణ ప్రధానంగా వినిపిస్తుంది. మీరు కూడా ఎందుకు మమత సైలెంట్గా మారిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.